హలో అండి, చామంతులకు ఇది మంచి సీజన్, చాలా బాగా ఫ్లవరింగ్ వస్తున్నాయి ఈ సీజన్లో. కాకపోతే మనం కొద్దిగా కేరు, కొద్దిగా టిప్స్ను ఫాలో అయ్యామనుకోండి, మంచి ఫ్లవరింగ్ వస్తుంది. అలాగే మనకు దీనికి అవసరమైన ఫర్టిలైజర్స్ కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన గార్డెన్లో ఇస్తూ ఉంటే మంచి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయండి. నేను ఈరోజు ఒక హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని నేను ఈరోజు తెలియజేస్తానండి. ఈ ఫర్టిలైజర్ని మనం మొక్కలకు కానీ ఇచ్చామనుకోండి, ఎంతో మంచి కలర్ వస్తుంది, పూల సైజు కూడా చాలా బాగా పెరుగుతుంది, అలాగే మట్టి కూడా చాలా సారవంతంగా తయారవుతుంది. కాకపోతే మనము ఫర్టిలైజర్స్ని తయారు చేసి మొక్కలకి ఇచ్చేస్తే ఎక్కువ ఫ్లవర్స్ వచ్చేస్తాయి అని అనుకోకూడదండి. మనము మనకి ఈ మొక్కలకు అవసరమైన కొన్ని టిప్స్ను కూడా మనం ఫాలో అవ్వాలి. ఈ మొక్కకు అవసరమైన సన్లైట్ ఏంటి అంటే ఎన్ని గంటలు సన్లైట్ కావాలి, వాటరింగ్ విషయం ఏంటి అంటే ఎంత వాటర్ ఈ మొక్కకి ఇవ్వాలి, ఇంకా ఫర్టిలైజర్స్ ఏంటి, ప్రూనింగ్ ఏంటి, పెస్టిసైడ్స్ ముఖ్యంగా ఈ మొక్కకు వచ్చే పెస్ట్ ఏంటి, వాటిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఈ మొక్కని ఫ్లవరింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే మనకి ఫ్లవర్స్ బాగా వచ్చేసాయి అనుకోండి, బాగా చెట్టు నిండా తర్వాత మనము ఫ్లవరింగ్ను మనము అందం కోసం అలాగా వదిలేసామనుకోండి, తర్వాత బడ్స్ అనేటివి ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వవు. సో మనము ఫ్లవరింగ్ అంటే ముదిరిపోయిన ఫ్లవర్స్ అన్నింటినీ తీసేస్తూ ఉంటే కొత్త బడ్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి టిప్స్ అన్నింటినీ ఈరోజు తెలుసుకొని వాటిని ఫాలో అయిన తర్వాత మనం ఫర్టిలైజర్స్ను కూడా ఇచ్చామనుకోండి, సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వీడియోలో ఈ టిప్స్ను, కొద్దిపాటి టిప్స్ను మనం ఈరోజు తెలుసుకొని, అలాగే చామంతి మొక్కకు అవసరం అవసరమైన నైట్రోజన్, పొటాషియం అండి. చామంతులు నైట్రోజన్, పొటాషియం ఈ రెండు ఫర్టిలైజర్స్ ఈ మొక్కకు చాలా ఇంపార్టెంట్. నేను హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకొని మొక్కలకి ఇస్తానండి. ఈ ఫర్టిలైజర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఈరోజు వీడియో వీడియోలో చూపిస్తాను. నమస్తే, నేను Lakshmi, welcome to my gardening channel Thotamali. ఈ వీడియోని చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను మంచి మంచి విషయాలన్నీ మీకు తెలియజేస్తూ ఉంటానండి. ప్రతి వీడియోలో కూడా ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మీరు కూడా చాలా సక్సెస్ఫుల్గా మీరు ప్రతి ప్లాంట్ను, ప్రతి మొక్కను మీరు పెంచుకోవచ్చు. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇక ఎందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. చామంతులు అనేటివి వింటర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి. అంటే ఇవి మనకి వింటర్లో చలికాలంలో స్టార్ట్ అయ్యి జూన్ జూలై వరకు కూడా మనం ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. మనము మంచి కేర్ తీసుకున్నాం అనుకోండి, కొద్దిగా సమ్మర్ స్టార్ట్ అయినా కూడా మనం ఫ్లవర్స్ని అయితే మనం తీసుకోవచ్చు. దానికి మొదటిగా మనం తీసుకోవాల్సిన టిప్ ఏంటంటే, మొదటిగా మనం తెలుసుకోవాల్సిన టిప్ ఏంటంటే, ఎండుటాకులు, ముదురాకులు ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అలాగే మట్టి కానుకొని ఉండే ఆకులు కూడా తీసేసే తీసేసేయండి. ఈ మట్టి ద్వారానే మనకు పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. మట్టి కానుకొని ఉండే ఆకుల ద్వారా మనకు పెస్ట్ అటాక్ అవుతుంది. సో కింద ఉండే ముదురాకులు కానీ, ఎండిపోయిన ఆకులు కానీ, మట్టిని ఆనుకుని ఉండే ఆకులు ఇవన్నీ తీసేయండి. నెక్స్ట్ ఫ్లవర్స్ కూడా బాగా విచ్చుకొని పాడైపోతాయి. అంటే బాగా విడిగిపోయిన తర్వాత కూడా మనకు ఒక్కోసారి పూలు కోయటానికి మనసు ఒప్పదండి. కానీ మనము ఇలాంటి ఫ్లవర్స్ని తీసేస్తూ ఉంటే కొత్త మొక్కలకి కావాల్సిన బలం అందుతూ ఉంటుంది. సో బాగా విచ్చుకున్న ప ఫ్లవర్స్, పాడైపోయినవి, ఇంకా అయిపోయింది దీని స్టేజ్ అనుకున్న ఫ్లవర్స్ అన్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇంకా ఎండ విషయానికి వస్తే ఈ ఎండ మనకు ఈ వింటర్లో మరీ ఎక్కువ ఎండ ఉండదండి. యాక్చువల్గా మనకి ఈ చామంతి పూలు అనేటివి ఎండను తట్టుకోలేవు. కాకపోతే ఈ ఈ సీజన్లో ఉండే ఎండ అనేది ఈ మొక్కలకు సరిపోతుంది. సో మనకి ఈ సీజన్లో ఫుల్ ఎండ తగిలే చోట మాత్రం ఉంచండి. ఇంకా వాటరింగ్ కూడా రెగ్యులర్గా ఇవ్వకండి. ఇది ఎక్కువగా వాటర్ని తట్టుకోలేవండి. ఎందుకంటే మనకు మొక్కలన్నీ చనిపోయేది కారణం కూడా రెయినీ సీజనే. రెయినీ సీజన్లో వచ్చే వాటర్తోనే మొక్కలన్నీ కూడా పెస్ట్ అటాక్ అయ్యి, ఫంగస్ అటాక్ అయ్యి చనిపోతాయి. ఈ మొక్కలకి ఈ వాటర్కి చాలా దూరం అండి. కా అందువలన మొక్కలకి వాటరింగ్ కూడా మనం చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఆల్టర్నేటివ్ డేస్ ఇవ్వండి. అది కూడా బాగా వాటర్ లేదు మొక్కకు అనుకున్నప్పుడు మాత్రమే మొక్కకు వాటర్ ఇవ్వండి. ఇక చామంతుల్లో కూడా పెస్ట్ అటాక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఫంగస్, వైరస్ ఈ అటాక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి మొక్కను చూస్తూ ఉండంగానే ఈ పాత మొక్కలైనా కానీ కొత్త మొక్కలైనా అయినా కానీ చనిపోతూ ఉంటాయి. దానికి రీజన్ ఏంటంటే అవి డిసీజెసే అండి. మొజాయిక్ డిసీజెస్ అని, ఫంగల్ డిసీజెస్ అని, వైరల్ డిసీజెస్ అని వీటిలో చాలా ఎక్కువగా ఉంటుంది. రైతులైతే కెమికల్ పెస్టిసైడ్స్ని అయితే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. మన టెర్రస్ మీద మనకు నీమ్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనకి ఎలాంటి పెస్ట్ లేకపోయినా కూడా మనం స్ప్రే చేస్తూ ఉంటే స్టార్టింగ్లోనే మనకి ఈ ఎగ్ దశలోనే మనం వాటిని కంట్రోల్ చేసేయవచ్చు. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ నేను చెప్పబోయే అంటే నేను ఇప్పుడు చూపించబోయే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనము చామంతి మొక్కలకి ఇచ్చినట్లయితే బాగా పువ్వులు వస్తాయండి. ఎంతో మంచి కలర్ కూడా వస్తుంది, సైజు కూడా వస్తుంది, మట్టి కూడా చాలా సారవంతంగా తయారవుతుంది. చామంతి మొక్కలకి నైట్రోజన్, పొటాషియము ఈ రెండు ఉండే ఫర్టిలైజర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మనము మొక్కలకి స్టార్టింగ్ స్టేజ్లో అంటే బడ్స్ స్టార్ట్ అయ్యే స్టేజ్లోనే మనం ఈ ఫర్టిలైజర్స్ని కానీ ఇచ్చామనుకోండి, హెల్తీగా రూట్స్ బాగా వస్తాయన్నమాట. హెల్తీ రూట్స్ని ఇది ఈ fertilizer ప్రమోట్ చేస్తుంది. ఇంకా బడ్స్ను కూడా డెవలప్ అవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఇది స్లో రిలీజ్ అయ్యే fertilizer అండి. ఈ ఫర్టిలైజర్ని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ లేదా మంత్లీ వన్స్ వన్స్ ఇస్తూ ఉంటే జూన్ జూలై వరకు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి.
చామంతులకు పొటాషియము నైట్రోజన్తో తయారైన ఫర్టిలైజర్స్ బాగా ఇష్టపడతాయండి. ఈ మొక్క బాగా డెవలప్ అవుతుంది ఈ రెండు కలిసి ఉన్న ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు. ఈ రెండు కలిసి ఉన్న fertilizer మనకు కావాలంటే మనకి పొటాటోస్లో పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. పొటాటోస్ అనేటివి మనము ఇన్ని పొటాటో పీల్స్ మనకు దొరకనప్పుడు మన దగ్గరలో ఉన్న ఏదైనా చిప్స్ తయారు చేసే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు పొటాటో చిప్స్ చేస్తుంటారు కదా, ఆ పీల్స్ అన్నీ మనం వాళ్ళు పడేస్తూ ఉంటారండి. ఆ పీల్స్ మనము తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని నేనేం చేస్తానంటే వీటిని ఇలా తెచ్చుకొని డ్రై చేసుకుంటానండి, ఎండబెట్టుకుంటాను. వన్ టూ డేస్ ఎండబెట్టుకున్న తర్వాత ఇవి బాగా చిప్స్ లాగా గట్టిగా ఎండిపోయిన తర్వాత దాన్ని పౌడర్ రూపంలో మిక్సీ కొట్టేసి ఇలా పౌడర్ రూపంలో తయారు చేసుకుంటాను. ఈ పీల్స్ పౌడర్ని మనం ఎక్కువ రోజులు మనం స్టాక్ పెట్టుకోవచ్చండి, ఎన్ని రోజులైనా ఇది పాడవదు. అలా కాకుండా మనం డైరెక్ట్ పీల్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఈ పీల్స్ను వాటర్లో వేసేసి ఒక రెండు మూడు రోజులు కానీ నిల్వ ఉంచుకున్నాం అనుకోండి, ఆ వాటర్లోకి ఆ ఫర్టిలిటీ అంటే పొటాషియం అనేది బాగా దిగుతుంది. ఆ వాటర్ని కూడా మనం ఆ రకంగా ఉపయోగించవచ్చు, లేదా ఇలా పౌడర్ రూపంలో చేసుకొని కూడా వాడచ్చు. మనం ఇంట్లో రెండు మూడు రో రెండు మూడు పొటాటోస్తో మనము కూర వండుకున్నప్పుడు ఆ పొటాటో పీల్స్ను కూడా మనం ఉపయోగించుకోవచ్చు అండి. ఏ రకంగా అయినా కూడా మనం వాడుకోవచ్చు. అంటే డ్రై చేసిన పొటాటో పీల్స్ కానీ, ఇంట్లో వాడుకునేటివి ఫ్రెష్ పొటాటో పీల్స్ కానీ, ఇలా పౌడర్ రూపంలో ఉన్న ఉన్న పొటాటో పీల్స్ పౌడర్ కానీ ఏదైనా వర్కౌట్ అవుతుందండి. దీన్ని ఏం చేస్తున్నానంటే ఒక టీ టూ లీటర్స్ can అండి, ఇది టూ లీటర్ క్యాన్లో టూ టూ కప్స్ అండి, అది టెన్ ఎంఎల్ ఉంటుంది. అంటే ట్వంటీ ఎంఎల్ పౌడరు దీంట్లో కలుపుతున్నాను టూ లీటర్స్లో. ఈ పొటాటో పీల్స్లో పొటాషియమే కాదండి, మెగ్నీషియం కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఇప్పుడు మనము పొటాషియం మెగ్నీషియం రెండు కలిపాం కదా, నెక్స్ట్ నైట్రోజన్ రిచ్గా ఉండే ఫర్టిలైజర్ని యాడ్ చేద్దాము. నైట్రోజన్ రిచ్గా ఉండే fertilizer అంటే కాఫీ పౌడర్ అండి. మనము యూజ్ చేసుకునే కాఫీ పౌడర్ ఫిల్టర్ చేసుకున్న ఆ పౌడర్నైనా వాడుకోవచ్చు, లేదా ఇలా బ్రూ ప్యాకెట్స్, నెస్కెఫే ప్యాకెట్స్ ఇలాంటివి ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి, వాటినైనా కూడా మనం ఉపయోగించవచ్చు. ఈ పౌడర్లో నైట్రోజన్ చాలా రిచ్గా ఉంటుందండి. నేను ఈ టూ లీటర్స్కి ఈ టూ రూపీస్ ప్యాకెట్స్ ఒక త్రీ ప్యాకెట్స్ యూజ్ చేశానండి. టూ రూపీస్వి త్రీ ప్యాకెట్స్ యూజ్ చేసి ఆ పౌడర్ని ఇందులో కలిపేస్తున్నాను. ఈ రెండు కలిపిన fertilizer అండి ఇది. నేను ఈరోజు నేను మొక్కలకు ఫా ఈ వాటర్, ఈ నైట్రోజన్ పొటాషియం కలిపిన వాటర్ ఇవ్వాలంటే ముందు రోజే నేను ఇది తయారు చేసుకున్నానండి. ముందు రోజే ఇది తయారు చేసుకొని ఒక నైట్ అంతా ఉంచేస్తానండి. ఒక twelve hours twenty four hours తర్వాత మనం ఎంతైనా పర్వాలేదండి, ఒక నైట్ కూడా ముందు రోజు నైట్ అయినా తయారు చేసుకోవచ్చు, లేదా ముందు రోజు మార్నింగ్ అయినా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా పొంగిందో. మనకు కాఫీ కదా తయారు చేసుకున్నప్పుడు బురుగు ఎలా వస్తుందో ఆ రకంగా తయారైందండి. ఇది మంచి కాఫీ వాసన కూడా బాగా వస్తుంది. మనకు కాఫీ తయారు చేసుకుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో అలా వస్తుందండి స్మెల్. దీన్ని ఇప్పుడు నేను వాడుకుంటున్నాను.
ఇది కాన్సన్ట్రేటెడ్ కాబట్టి డైరెక్ట్గా ఇది ఇచ్చేయకూడదండి. వన్ is to ten రేషియోలో మనం వాటర్ కలిపి, అంటే ఇది టూ లీటర్స్ can కదండి, దానికి ట్వంటీ లీటర్స్ వ్యాన్ వాటర్ కలుపుతున్నాను. టూ is to twenty అనమాట. ఆ రేషియోలో అంటే one is to ten ratio అండి. ఆ రేషియోలో మనం వాటర్ కలిపేసుకొని వా వాడుకోవచ్చండి. మనము ఈ రేషియో అనేది కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదండి. వన్ is to ten కానీ వన్ is to twenty అయినా కూడా పర్వాలేదు. మనం దీని ఇవన్నీ కూడా హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ కదా, వాటి వల్ల మనకి ఎప్పటికీ నష్టం ఉండదండి. కెమికల్ ఫర్టిలైజర్స్లోనే మనకి ప్రాబ్లం అవుతాయి, హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్తో మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు. సో ఈ రకంగా తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్ని మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండండి. చామంతుల్లో అయితే మంచి దిగుబడి తీసుకోవచ్చండి, అంటే మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఇవి నా గార్డెన్లో ఉన్న కనకాంబరం మొక్కలండి. సమ్మర్లో అయితే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అంటారు కదా, ఈ సీజన్లో కూడా నాకైతే చాలా మంచి ఫ్లవర్స్ వస్తున్నాయండి. గుత్తులు గుత్తులు పూస్తున్నాయి. మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్సే అండి. ఏ సీజన్లో అయినా మంచి ఫ్లవర్స్ రావాలంటే ఇదే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్ని మొక్కలకి, అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇవ్వండి, మంచి రిజల్ట్ అయితే చూడొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.